సో నేను ఈ మంత్ నేను 2 lakhs earn చేయాలని రాసుకున్నాను. సో అది నేను 2 lakhs earn చేశాను.
Excellent.
Code వేసుకున్న తర్వాత నాకు కొంచెం ఈ షోల్డర్ బాగా పెయిన్ ఉండే, అది తగ్గింది మేడం కోడ్ వేసుకున్న తర్వాత. మీరు స్లోగా పనిచేస్తున్నా అన్నారు కదా, అది నిజంగా స్లోగా చేస్తుంది.
Exactly.
అది చేసిన తర్వాత లేచి నడుస్తున్నాను కాళ్ళు.
Excellent.
నాకు ఆ రోజున హ్యాపీ, వండర్ఫుల్, జాయ్ఫుల్, చాలా హ్యాపీగా ఉన్నది.
ఎస్, అన్మ్యూట్ చేసుకోరా అండి.
నమస్తే మేడం. గురు బ్రహ్మ గురు విష్ణు గురు
నమస్తే అండి. ఆహా!
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
Thank you అండి. గురువే నమః.
మీరు గురువు గారు అండి, నేను గురువుగా తీసుకున్నాను.
<laughs>
చాలా బాగుంది మేడం. నేను కూడా హెల్త్ గురించి అనే తీసుకున్నాను.
హుహు. ఓకే.
హెల్త్ అంతా ఇప్పుడు
ఓకే అండి. Okay. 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 <laughs> Beautiful. Beautiful. Amazing. Amazing. <laughs>
మీరు ఉన్నారు ఈ రోజు శాంభవి లాగా, శాంతలాగే ఉన్నారు. ఏమో అంత జుట్టు సేమ్ టు సేమ్ అలాగే ఉన్నారు.
Thank you very much. <chuckles> Thank you అమ్మా. Thank you. హ్మ్.
కోడ్ వేసుకున్న తర్వాత నాకు కొంచెం ఈ షోల్డర్ బాగా పెయిన్ ఉండే, అది తగ్గింది మేడం కోడ్ వేసుకున్న తర్వాత. మీరు స్లోగా పనిచేస్తున్నా అన్నారు కదా, అది నిజంగా స్లోగా చేస్తుంది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
నొప్పి తగ్గుతుంది, అది లోపలికి వెళ్తున్న కొద్దీ నొప్పి తగ్గుతుంది.
ఈఎఫ్‌టి ఎప్పుడైనా వాడారా? ఎలా ఈఎఫ్‌టి చేసుకున్న తర్వాత ఎలా అనిపిస్తుంది బాడీ?
ఈఎఫ్టి కూడా చేస్తుంది.
శరీరం ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిన ఏరియాకి చేసుకున్నారా ఎప్పుడైనా?
లైట్ గా అయిపోతుంది, ఇంకా హ్యాపీగా నిద్ర వచ్చేస్తుంది. మార్నింగ్ లేచిన వెంటనే కూడా మళ్ళీ ఈఎఫ్టి చేస్తే మళ్ళీ ఫ్రీ, ఓకే, అంత ఫ్రెష్ గా
లో ఏం?
2 గంటలు కాళ్ళు బాగా పెయిన్ అయిండే నాకు, కాళ్ళు చేతి బాగా నొప్పులు అవుతున్నానే మా ఆయన మళ్ళీ దీంట్లో జాయిన్ చేశారు. అది చేసిన తర్వాత లేచి నడుస్తున్నాను కాళ్ళు అట్లా.
ఓకే. ఆ! ఇది కావాల్సింది. అన్ని రియల్ ఏం ఫీల్ అయ్యారు? ఏసుకున్న తర్వాత సబ్జెక్ట్‌ని తీసుకొని బాడీని ఎలా చేంజ్ చేసుకున్నారు? అది నాకు ఇష్టం. ఇంట్రెస్టింగ్. Very good. కాళ్ళు నొప్పి తగ్గింది. Very good. Excellent. Thanks.
Health లో హ్యాపీ మేడం.
హ్యాపీ. అందరూ గట్టిగా బ్యూటిఫుల్ లలిత గారికి ఎంత బ్యూటిఫుల్ గా మంచిగా ఫీల్ క్లాసెస్.
Congratulations.
పద్మ గారు మీరు డార్క్ లో ఉన్నారు, that's okay. Unmute చేసుకోండి, పర్లేదు. మీరు ఫేస్ కనపడిపోయినా పర్లేదు. మీకు ఎలా అనిపించింది? యా, ఏదో స్క్రీన్ ఉంది లేయర్. ఒక నిమిషం నేను అన్మ్యూట్ చేసుకుంటాను. యా, ఎస్ అండి.
I'm sorry, thank you, I love you అమ్మ.
లవ్లీ పద్మ గారు, ఎస్ చెప్పండి, ఎలా ఉన్నారు?
చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా బాగుంది క్లాస్, చాలా చాలా బాగుంది.
Thank you very much.
అయితే చాలా బాగుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది, రిలేషన్షిప్ చాలా అసలు చాలా బాగుంది అసలు, అంతా బాగున్నారు, అంతా హ్యాపీ, అంతా పిల్లల చదువులు కూడా బాగా బాగుంటున్నాయి, చదువుకుంటున్నారు మంచిగానే.
అమేజింగ్.
నా హెల్త్ చాలా బాగుంది అసలు.
రకాల నవ్వుతూ బాగుంది హెల్త్.
చాలా బాగుంది, నాకు విపరీతంగా ప్రతిదానికి బాధ, కోపము, ఎప్పుడు ఏడుపు, అసలు అంటే నెత్తి మీద కుండ పెట్టుకున్నావా అని అనేటోళ్ళు, అంత బాగా ఏడ్చేదాన్ని నేను. అలాంటిది అసలు ఇప్పుడు నేను నన్ను చూసి అసలు బాగా మారిపోయావు, బాగుంది ఇప్పుడు అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు బాగా సంతోషం, చాలా అంటే చాలా హ్యాపీ. హెల్త్ అని రిలేషన్ అయితే అసలు మా వారు, అత్తయ్య మావయ్య అంటే ఇట్లా బాగా టార్చర్ పెట్టేటోళ్ళు. అలాంటి మనుషులు కూడా మారి ఇప్పుడు నన్ను ప్రేమగా మాట్లాడడం, నన్ను చూడడానికి కూడా ఇష్టపడేటోరు కాదు. మావయ్య అయితే కన్నెత్తి చూసేటోరు కూడా కాదు. అలాంటి మనుషులు ఇప్పుడు నాకు కూడా ప్రత్యేకత, నా కోసం వాళ్ళు ఏదైనా కావాలంటే ముందు నన్ను కూడా పిలిపించడం, నాతో కూడా సంప్రదించడం, ఏ సమస్యకైనా అసలు నన్ను నాతో మాట్లాడడం చాలా సంతోషం. అసలు నాకు చాలా మార్పులు వచ్చాయి.
ఇంకేం కావాలి మనకి కదా
అసలు. అంతే, కోపం బాగుండేది, అది కూడా తగ్గిపోయింది అసలు.
అద్భుతంగా చేసుకున్నారు తన లైఫ్ ని. అన్ని
చాలా బాగుంది.
క్లాస్.
యా, బాగున్నాను. యా, this is నాది ఇది first class.
Very good. Yes.
Yeah, నాది యా, ఆల్రెడీ 3 days back మీతో మాట్లాడాను కదా, సో ఫ్యాషన్ డిజైనింగ్ సైడ్ అని. యా, సో నేను ఈ మంత్ నేను 2 lakhs earn చేయాలని రాసుకున్నాను. సో అది నేను 2 lakhs earn చేశాను.
ఎక్సలెంట్. బుజ్జిని ఎలా చేసింది? ఫస్ట్ క్లాస్ ఎలా చేసింది? ఎక్సలెంట్. మీరు కూడా అంతే. Excellent, beautiful.
Yeah, and కోపం కూడా చాలా తగ్గింది.
Very
అరవట్లేదు అసలు. అసలు రావట్లేదు, బేసికలీ రావాలని అనుకోవట్లేదు కూడా.
ఉంది. మీకు అసలు ఎలా కోపం వస్తుంది? నేను నమ్మలేకపోతున్నాను.
కానీ అర్థం కావట్లేదు. యాహ్! చెప్పండి. హ్మ్.
మెయిన్ కోపం కోసమే ఇక్కడ జాయిన్ అయ్యాను మ్యామ్. బేసికల్లీ కోపం చాలా కోపం ఎక్కువ అంటే లెస్ షార్ట్ టెంపర్, జస్ట్ అలా వెళ్ళి అలా అప్ అండ్ డౌన్స్ లాగా ఉంటుంది. సో మెయిన్ ఆ క్లాస్ కోసమే జాయిన్ అయ్యాను. సో దాంట్లో అయితే చాలా బాగా రిజల్ట్ వచ్చింది. అండ్ then నా బిజినెస్ కూడా మంచి రిజల్ట్స్ వచ్చింది. ఎవ్రీథింగ్, కిడ్స్ కూడా నా మాట వింటున్నారు ఇప్పుడు, వాళ్ళు కూడా అంతా బాగుంది.
అమేజింగ్. ఏ బంగారు తల్లి, దానికి it has handled so well. Active గా ఉంది. దాన్ని హీల్ చేసేసేయండి. All the very best. అందరూ గట్టిగా మహి గారికి కంగ్రాచులేషన్స్ చెప్పండి. Very good, very good.
Congratulations. Very good, very good, very good.
Thank you so much madam.
Yes అండి, బాయ్.
Thank you so much madam.
Yes, thank you so
I'm sorry, please forgive me. Thank you, I love you.
love. First మీరు ఫస్ట్ టైమా అండి?
ఎక్సలెంట్గా ఉంది మేడం సబ్జెక్ట్. మేము ఫస్ట్ టైం మేడం ఈసారి 21 days first time ఇది లా ఆఫ్ అట్రాక్షన్.
ఎలా అనిపించింది? మీరు దేనికోసం జాయిన్ అయ్యారు? మీకు ఎలా ఏం పొందారు అలా?
హెల్త్ ప్రోగ్రామ్ గురించి మేడం. ఎక్సలెంట్గా ఉంది మేడం. మీరు బయట ఎక్కడ ఏ ప్రపంచ దేశంలో ఉన్నా ఒక సూర్యుడు ఎక్కడ ఉన్నా ఇక్కడ కనపడతాడు. ఓ మాత తల్లి కొడుకు తల్లి. అట్లా ఎక్సలెంట్, అమేజింగ్ మేడం, వండర్ఫుల్.
ఓ my God, మంచి
ఇంకా మేము అనుకుంటున్నాం యూనివర్స్, నేను ఏమడుతున్నా అంటే ఇంకా కూడా ఈ మేడంతో మేము కంటిన్యూ కావాలని నేను యూనివర్స్ని కోరుకుంటున్నాను.
కరెక్ట్ అండి, కరెక్ట్.
ఇంకొకటి మేడం అంటే నేను ఒక 41 days affirmation రాశాను మేడం.
వావ్.
నాకు క్రాప్ లోన్ ఉంది బ్యాంకులో 1,50,000.
ఓకే అండి, ఓకే అండి.
మొన్న 31st నాడు 1,45,000 నాకు బ్యాంకులో క్రెడిట్ అయింది మేడం. అదే అమేజింగ్ అన్నట్టు నాకు
కంగ్రాచులేషన్స్ అండి, ఎంత గొప్పవారు.
1,45,475 rupees అయింది మేడం.
Oh my God, excellent.
నాకు ఆ రోజు నా హ్యాపీ, వండర్ఫుల్, జాయ్ఫుల్, చాలా హ్యాపీగా ఉన్నారు.
18 years boy అయిపోయారా అవ్వలేదా చెప్పండి నాకు ఇప్పుడు ముందు.
excellent. ఏంది మేడం?
18 years boy అయ్యారా అవ్వలేదా?
అయినా మేడం
అయిపోయారు అంతే కదా, అలాగే.
ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది madam.
Excellent, amazing, amazing. Thank you so much అండి ఫర్ జాయినింగ్ the class.
ఈ సబ్జెక్ట్ గురించి చాలా నేర్చుకున్నాను మేడం నేను. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంది, సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఏంది, మన మైండ్లో ఈగో మైండ్, ఇన్నర్ మైండ్ ఇన్ని ఉన్నాయని నాకు ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్ నేర్చుకున్నాను. అట్లా.
అందరూ ప్రభాకర్ గారికి అసలు ఎంత బ్యూటిఫుల్ రిజల్ట్ తీసుకొచ్చారో.
Congratulations.
Congratulations అండి.
Prabhakar Reddy garu.
Hormonal imbalance, periods మీద ఒక ఈఎఫ్టి టాపింగ్ చేయించారు మ్యామ్. అది చేసిన వెంటనే నాకు ఆ వల్ల ఒక 1 వీక్ నుంచి ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఈఎఫ్టి టాపింగ్ మోషన్ ప్రాబ్లం మీద చేయించారు మ్యామ్.
రైట్ రైట్.
నాకు అప్పుడు నాకు 5 డేస్ నుంచి ఎందుకో తెలియదు, నాకు ఎప్పుడు ఫ్రీగానే ఉంటుంది, అవ్వట్లేదు, ఏంటి ఇలా అవుతుందని అనుకుంటున్నాను మ్యామ్. ఆ ఈఎఫ్టి టాపిక్ చేసుకున్నాను, వెంటనే వెంటనే క్లాస్ అయిన వెంటనే మొత్తం ఫ్రీ.
నా బాడీ నేను చెప్పుకున్నాను మ్యామ్.
సో
చెప్పుకున్న వెంటనే మొత్తం క్లియర్ అయిపోయింది.
బాడీ మీ మాట వింటుంది ప్రసన్న గారు, వినిపించండి. దానికి ఏం వినాలో అదే వినిపించండి, ఏం వినకూడదు అస్సలు దగ్గరికి రానివ్వద్దు. ఓకే.
ప్రతీది వింటుంది. నేను మార్నింగ్ లేచిన వెంటనే నాకు ఏం కావాలో ప్రతీది నా బాడీతో చెప్పుకుంటాను ఫస్ట్.
అబ్బా,
ఇవాళ ఇవన్నీ అవ్వాలి బాడీ, ఇవన్నీ ఇలా చేసుకుందాం మనము అని ఎలా చెప్తాను, అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరిగిపోతున్నాయి మ్యామ్.
అమేజింగ్ ప్రసన్న గారు, మీ ఎనర్జీ అసలు ఎన్ని రోజుల నుంచి మిస్ అయ్యాను. ఓ my God, మీరు బ్యూటిఫుల్ ఎలా అలంకరించారో చూపించండి, అంత బాగా అలంకరించారు చూపించండి మీ చేతులతో. లవ్లీ. అంత అలంకరించాలి మన బాడీ, మాట ఉంటుందిగా.
అలాగే మీరు లాఫ్టర్ థెరపీ చెప్పారు కదా మ్యామ్, నాకు అదైతే ఎంత బాగా నచ్చిందో, నేను చేసుకుంటాను.
ఇంత మటుకు ఒక్కరు కూడా పాయింట్ రేస్ చేయలేదు ఏంటో అనుకున్నాను. Very good, thank you very much. Laughter therapy my favourite one అది.
లాఫ్టర్ థెరపీ ఫోన్ మాట్లాడినా హహహ అని లాఫ్టర్ థెరపీ వాళ్ళకి నేను అలా మాట్లాడతాను ఫోన్. హలో అన్ను ఫస్ట్. అది భలే చాలా బాగుంది మ్యామ్. మీరు అది చాలా రిలీఫ్ అన్నమాట. ఎంత రిలీజ్ అవుతుందంటే బయటికి ఎంత బాగుంటుందో, నాకు చాలా బాగుంది.
Oh, I know. Thank you so much.
చాలా చాలా thank you so much ma'am.
Love love
మీరు చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారు ఇవాళ, చాలా బాగున్నారు.
you so much. నా బాడీని కూడా అలంకరించుకున్నాను, కష్టపడింది కదా మాట్లాడి మాట్లాడి మాట్లాడి, అందుకని ఈ థ్రోట్ చక్రకి ఈ చెవులు ఈ రెండు కనెక్షన్ కాబట్టి వాటికి నేను దాన్ని డెకరేట్ చేసుకుంటా. That is I like my ears because throat.
నాకు ఇంకా బాగా తెలిసింది ఎలా డెకరేట్ చేసుకోవాలి, ఎలా రెడీ అవ్వాలన్నది నాకు అర్థమైంది.
Lovely.
Thank you so much ma'am.
Thank you so much. Love you Prasanna గారు, అద్భుతంగా ఇచ్చారు. ప్రసన్న గారికి బ్యూటిఫుల్ గా very good, very good. Hey, oh my God, amazing laughter therapy.
Very good, very good. Very good, very good.
Thank you ma'am.